ఒకటైతే చెప్తా ఉన్నా మీరు ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా నేను అధికారులు ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారు అవి చేశారని మాట్లాడారు ప్రజల్ని మరి నమ్మారో ఏమైతే నాకు తెలీదు మా అబ్బాయి మీద నా మీద వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడటం నేను అడుగుతున్నా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే అది అన్నీ కూడా చెప్తున్నాను నేను ఫస్ట్ హవాలా మంత్రి అన్నారు ఎక్కడ చెన్నైలో ఐదు కోట్ల డబ్బులు పడి దొరికితే ఎవరి నల్లమల్ల బాలు ఆ డబ్బులు అయితే ఆ డబ్బులు నాయి హవాలా పంపించినాడు అని చెప్పి వాళ్ళ ప్రచారం నే మా అబ్బాయి పంపించాడని నా పంపించాడని ప్రచారం చేసి మీడియా వాళ్ళందరూ కూడా ప్రచారం చేశారు నేను అడుగుతా ఉన్నా ఆ నల్లమల్ల బాలు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు మీ పార్టీలో ఉన్నాడు చాలండి అది నేను హవాలా చేశానా నల్లమూల బాలు డబ్బులు చాల్చండి సిగ్గుంటే తమ్ముంటే దాల్చద ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేశావు ఇష్టం వచ్చినట్టు మీడియాలో మాట్లాడిచ్చావు తేల్చండి ఫస్ట్ నెంబర్ వన్ అది నెంబర్ టూ ఇక్కడ బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది ఉన్నమ్మా ఎవరు మాట్లాడదు బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది ఆ బ్రాహ్మిన్స్ ల్యాండ్ సంబంధించి మనిషి ఎవరైతే ఆ రోజు నా దగ్గరికి వచ్చి ఈ ల్యాండ్ నేను కొన్నాను నాకు కావాలని చెప్పి మా మా పార్టీ వచ్చి అడిగాడో అప్పుడు నేను ఎంఆర్ఓని పిలిపించి మాట్లాడాను మాట్లాడితే ఇద్దరు బ్రాహ్మిన్స్ మధ్యలో డిస్ప్యూట్ ఉంది ఒక బ్రాహ్మణ్ అతని దగ్గర ఒంగోలు వెంకట సుబ్బారావు అనే అతని దగ్గర అతను ఏడు కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు జన అతను అప్పు తీసుకున్నాడా ఏం తీసుకున్నాడా కాగితాలు రాసిచ్చాడు డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు నేను ఎమ్ఆర్ఎని పిలిచి అడిగాను ఎవరిది ఈ డిస్ప్యూట్ సంబంధించిన ల్యాండ్ ఎవరిది కరెక్ట్ అంటే ఈ రెండో మూతి అనేది కరెక్ట్ అని చెప్పాడు అప్పుడు మన పార్టీ ఉన్నటువంటి వెంకటరెడ్డి అనే అతను మన పార్టీలో ఉన్నాడు అది మీ వాళ్ళకి సంబంధించిందంటే మీరు మేము కొనుక్కున్నామంటే మీ ఇష్టం అని చెప్పన్నా ఆ తర్వాత ఇప్పుడు ఆ వెంకటరెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు ఓకే కమాన్ నేను ఆ భూ కబ్జా చేసి ఉంటే మరి వెంకటరెడ్డి మిలిచి తేల్చండి నువ్వు ఏడు కోట్లు అతని దగ్గర తీసుకొని అతను డబ్బులు ఇవ్వకుండా నేను కాపాడాను అతన్ని అతను ఏం నండి డబ్బులు ఇవ్వకుండా అతను భయపడతా భయపడి తిరుగుతున్నాడు ఇప్పుడు ఎవరు కాపాడతారో నాకైతే అర్థం కావట్లా అతను బతుకుతాడో చచ్చిపోతాడో వీళ్ళు చేసే అక్రమాలు చూస్తుంటే ఈ చేసినటువంటి అవినీతికి ఈ చేసినటువంటి అరాచకాలు చూస్తుంటే పాపం వెంకట సుబ్బారావుని ఎవరు బతికిస్తారో నాకైతే అర్థం కావట్లా అతను డబ్బులు ఇవ్వాలా అతను కోట్లో డిగ్రీ తెచ్చుకున్నాడు డబ్బులు తొమ్మిది కోట్లు కట్టాలని చెప్పి దాదాపు అది కరెక్ట్గా అమౌంట్ నాకు తెలియదు అలాంటి పరిస్థితుల్లో అది రెండోది మూడోది పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఆయన భూ కబ్జా చేశాడన్నారు దానికి నీ సపోర్ట్ చేశాడన్నారు ఇప్పుడు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు ఆ రోజు నేను సపోర్ట్ చేయబోతేనే నా దగ్గర నాయకులు దూరం అయిపోయాడు నీ దగ్గర చేరాడు తెలిసినప్పుడు అది నీ భూ కబ్జా ఎవరు చేశాడో నీకు దమ్ముంటే ఎక్కడున్నా తెలుసు నువ్వు నువ్వు ఇప్పుడు అధికారంలో ఉన్నావు ఏ ఏ ఎమ్మెల్యే కూడా మన పార్టీ వాళ్ళు కొంతమంది బాధపడుతున్నా కూడా నేను సిట్ చేశాను తెల్చముని చెప్పాను ఎస్పీకి కలెక్టర్కి వాళ్ళు సరిగ్గా చేయకపోతే సీఎం కంప్లైంట్ చేశాను నేను నా క్యారెక్టర్ అది ఈరోజు అధికారం లేదు కాబట్టి నువ్వు ఏమైనా చేయగలదు నువ్వు రుజువు చేయాలా నీ ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి మా అబ్బాయి మీద క్యారెక్టర్ని దెబ్బతీసావు ఇష్టం వచ్చినట్టు చేసావు అన్నిటికీ ఓచుకున్నావు ఓచుకునే కొన్ని ఎక్కువ చేసావు నీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి బుక్ అబ్జర్వ్ చేశాడు బుక్ అబ్జర్వ్ చేసాడు చుక్వి నీకు పోతే మా వియకుడు సంబంధించినటువంటి విలాస్ దాని మీద అవినీతి జరిగింది అక్రమాలు జరిగింది ఓకే వాడేవాడు గుప్త వాడేవాడు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ జరిగింది ఇది ఇది నీ అని చెప్పడానికి ఓకే నీకు అధికారం ఉంది రా ఏం తప్పు జరిగింది రా నోటీస్ లేవు అది కరెక్ట్ కాదు తెలిసిపోతుంది ఈ రాష్ట్రంలో విల్లాస కట్టినటువంటి చాలామంది ఉన్నారు వాళ్ళకి లేని మాకు ఉన్నాయి కూడా వాళ్ళకి లేని కూడా ఉన్నాయి మొత్తం కరెక్ట్గా ఉన్న పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఇరవై నాలుగు సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పి దాంట్లో ప్లాన్లో కూడా పలకరించి పక్కన పెట్టాము అవి ఇక్కడ పక్కన నేను అడిగాను ఇంక నాకైతే ఆ ల్యాండ్ పరిస్థితులు కూడా తెలియవు అడిగాను ఏం తప్పులు ఉన్నాయో ఆ చెప్పు అని అడిగితే టోటల్గా ఇరవై నాలుగు సెంట్లు ఉంటే అది కూడా ప్లాన్లో చూపించి అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి క్లియర్గా ప్లాన్లో చూపించి పక్కన పెట్టాము అని చెప్పి క్లియర్గా చెప్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అంటే మా వ్యాపారం అంటే మా ఇంకో డబ్బులు సంపాదించుకోకూడదు ఆయన సంపాదిస్తే నాకేం డబ్బులు పెడతాడని దాని వ్యాపారానికి చేసినావు సిగ్గులేదా నీకు ఏం మాట్లాడతావు నీకు నీ రాజుపాలెంలో ఎన్ని ఎకరాలు ఉంది నీది గవర్నమెంట్ ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఉంది అయినా కానీ నేను ఎప్పుడు మాట్లాడలేదే ఓకే నీ నువ్వు తప్పుడు నేను తప్పుడొడుగా నేను ఒప్పుకోను తెలుసు ఏదున్నారా ఉన్నారా నోటీసులు ఇచ్చుకో ఏమేం చేసుకో అంతేగాని మనుషులు పంపించి అక్కడ ఆ విలాసు దగ్గరికి పంపించి దౌర్జన్య మనుషులు పంపిస్తావా చెప్పుతా కొడతా లంచే ఒకళ్ళు ఎవరు వచ్చినా కానీ చెప్తాను ఏమనుకుంటున్నారు మీరు ఏం అనుకుంటున్నారా తెగించాలంటే ఏం ఎవరికి ఆగదు ఒకటే మర్యాద మర్యాద కుటుంబాలను పుట్టిన వాళ్ళు మేము ఈ రకంగా చెడు చేష్టాలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు గుర్తుపెట్టుకోండి మా కార్యకర్తల మీద దబ్బు పడితే నా మీద పడిన దమ్ముంటే నా మీద రా దమ్ముంటే నా మీద రా ఏంది ఇది నీచమైన నీచమైన సంస్కృతి రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొట్టమేంది రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసిన వ్యక్తులు వాళ్ళు ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు ఎవరికి అపకారం చేయాలి ప్రతిపక్షం వాళ్ళు కూడా అపకారం చేయాలి అందరికీ న్యాయం చేశారు అలాంటి విద్యాలను పడగొట్టేంది ఎవరి మీద మా ఎమ్మెల్యే తప్పులు చేసినట్టు వాళ్ళ మీద పడగొట్ట కొట్టండి చనిపోయిన రాజశేఖర విద్యాల పడగొట్టేది ఏం మా చేత కదా ఇంట్రాన్ వ్యక్తి పడగొట్టేది ఆయన మా అనుభావుడు పని అందరికి ప్రజలు సేవ చేశాడు ఇచ్చాం నేను ఎక్కడ పార్టీలో ఏ తప్పు చేసినా కూడా నిలబెట్టి అడిగేవాడిని నేను ఉంగల్లో ఇరవై వేల పట్టాలు ఇవ్వ పద్ధతిని పోటీ చేయను అని చెప్పి గొడవ పెట్టుకున్నా ఏదైనా కానీ తప్పు జరిగితే తప్పు అని చెప్పి మాట్లాడిన నేను ఒకవేళ దాంట్లో మా పార్టీ వాళ్ళు కూడా నాకు అన్యాయం చేస్తున్నారు అది నేను నేను కూడా ఒప్పుకుంటున్నా అది కూడా తొందరలోనే మొత్తం అన్ని కూడా బయట పెడతా ఎవరు తప్పు చేశాడో అన్ని కూడా బయట పెడతాను అది కూడా చెప్తా ఉన్నా